మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 721. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చంద్రమోహన్ గారు రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి వైష్ణవి పెళ్లిలో వైష్ణవికి పేరెంట్స్గా ఉండమని అడగగానే రామ్మూర్తి లోపల మాత్రం కోపంగా ఉన్నా పైకి నవ్వుతూ, అలాగే బావా, తప్పకుండా నేను సావిత్రి వైష్ణవికి తల్లిదండ్రుల స్థానంలో ఉండి అన్నీ దగ్గరుండి చేస్తాము అని అనగానే, సంతోషం రామ్మూర్తి, నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడే పెళ్లి ముహూర్తాల గురించి ఆలోచిద్దాం విక్రమ్ అని అనగానే, తప్పకుండా డాడీ, నేను మీకు రేపు చెప్తాను అని అనగానే ఇంకందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వైష్ణవి రిత్విక్ వైపు చూసి, నా పెళ్లి చూడడానికి ఉండవా అని అనగానే, అమ్మో నీ పెళ్లి చూడకుండా నేనెక్కడికి వెళ్తాను, ఇంకొన్ని రోజులు నేను అమృత ఇక్కడే ఉంటాము, తప్పకుండా నీ పెళ్లి చూసే నేను లండన్కి వెళ్తాను అని చిన్నగా నవ్వగానే, ఉండను అని చెప్తే అప్పుడు చెప్పేదాన్ని పని, ఉంటాను అని చెప్పావు కాబట్టి బ్రతికిపోయావు అని వైష్ణవి చిరుకోపంగా అంటుంటే, నీ గురించి నాకు తెలియదా, అందుకే ముందే చెప్పేశాను అని రిత్విక్ కూడా చిన్నగా నవ్వుతూ అంటాడు. సరే నేను అమృతని తీసుకుని లోపలికి వెళ్తాను అని చెప్పి రిత్విక్ అక్కడి నుండి అమృతని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మిగతా వాళ్ళు కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోగానే తన్వి నిత్య వైపు చూస్తూ, ఏంటి ఇంత షాక్ ఇచ్చావు అని అంటుంటే, నువ్వు కూడా నాకు షాక్ ఇచ్చావు కదా, అందుకే నేను కూడా షాక్ ఇచ్చాను, ఎలా ఉంది అని నిత్య నవ్వుతూ అంటుంటే, చాలా బాగుంది, మొన్నటి వరకు నాకు ఎవరొస్తారో అని బాధపడ్డావు, చూడు మా సంతోష్ అన్నయ్య మనసుని గెలుచుకున్నావు, సంతోష్ అన్నయ్య చాలా మంచివాడు అని తన్వి నవ్వుతూ అంటుంటే, అందుకే కదా ఒప్పుకుంది, సరే ఇంకా మనం ఎక్కడికైనా బయటకు వెళ్దామా అని నిత్య అనగానే తన్వి వంశీ వైపు చూస్తుంది. వంశీ సంతోష్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని, మీరు తీసుకువెళ్ళమంటే మేమెందుకు నో అని అంటాం, తప్పకుండా వెళ్దాం అని చెప్పి విక్రమ్ వైపు చూసి, బావా నేను తన్వి నిత్య సంతోష్ నలుగురు బయటకు వెళ్తున్నాము, మ్యాక్సిమం మేము వచ్చేసరికి నైట్ అయిపోతుందేమో అని అనగానే, తప్పకుండా వంశీ జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళేటప్పుడు సెక్యూరిటీని తీసుకుని వెళ్ళండి అని చెప్పగానే, సరే బావా అని చెప్పి ఇంకా నలుగురు కూడా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతారు. తరుణ్ విక్రమ్ వైపు చూస్తూ, బావా ఆఫీస్లో చిన్న వర్క్ ఉంది, నేను ప్రియా ఆఫీస్కి వెళ్తాము, ఈవినింగ్ వస్తాము అని చెప్పి ఇంకా తరుణ్ ప్రియాని తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు.
ఇంకా విరాజ్, విక్రమ్, వైష్ణవి, వస్తారా నలుగురు కూడా బాల్కనీలోకి చేరుకుంటారు. విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, ఇంకా మేము కూడా స్టార్ట్ అవుతాం విక్రమ్, ఎలాగో ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇంటికి కూడా వెళ్ళలేదు, అమ్మమ్మ కంగారు పడుతుంది అని అనగానే, అదేంటి వెళ్ళిపోతానంటున్నావు, ఇక్కడే ఉండొచ్చు కదా విరాజ్, వస్తారా కూడా ఇక్కడే ఉంది కదా, కావాలంటే వాళ్ళని కూడా ఇక్కడికే రమ్మని చెప్పు అని వైష్ణవి అనగానే వెంటనే వసు విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ కూడా ఒకసారి వసు వైపు చూసి తర్వాత వైష్ణవి వైపు చూస్తూ, లేదు వైషు, అందరం ఎందుకు, అయినా అందరం ఉండేది ముంబైలోనే కదా, నువ్వు కలవాలి అనుకుంటే ఇంటికి రావచ్చు అని అనగానే, అంతే తప్ప మాతో పాటు ఇక్కడ ఉంటానని మాత్రం అనవు, నువ్వైనా చెప్పు వస్తారా, మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా, అందరం ఉన్నాము, సరదాగా ఉంటుంది, అలాగే ఎలాగో పెళ్లి పనులు కూడా ఇంకొక 2-3 డేస్లో మొదలవుతాయి అని అనగానే వసుధారికి ఏం చెప్పాలో అర్థం కాదు. వసు ఇబ్బంది పడుతుందని విరాజ్ ఇంకా వైష్ణవి వైపు చూసి, లేదు వైషు, ఇంకా మేము స్టార్ట్ అవుతాము అని చెప్పగానే వైష్ణవి డల్ అవుతుంది. పోనీ ఇప్పుడు మేము బీచ్కి వెళ్తున్నాము, అలాగే తర్వాత మూవీకి వెళ్తాము, అక్కడి నుండి డిన్నర్ చేసి మీరు అటు నుండి ఫ్లాట్కి వెళ్తారు, కానీ మేము ఫామ్ హౌస్కి వచ్చేస్తాం, ఏమంటావు విక్రమ్ అని అనగానే, నాకేం ప్రాబ్లం లేదు, వెళ్దామంటే అందరం కలిసే వెళ్దాం అని విక్రమ్ అనగానే విరాజ్కి మాత్రం విక్రమ్ మార్నింగు తనతో చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఈరోజు వైష్ణవితో ఎలాగైనా టైం స్పెండ్ చేయాలి అన్న మాట గుర్తుకు వచ్చి వైష్ణవి వైపు చూస్తూ, లేదు వైషు, నిన్న ఈవినింగ్ మేము బీచ్కి వెళ్ళాము, ఇప్పుడు ఎక్కడికి వచ్చే మూడ్ లేదు అని విక్రమ్ వైపు చూడగానే విక్రమ్కి అర్థమవుతుంది తను విరాజ్తో అన్న మాటకే తను అలా అంటున్నాడని. ఇంకా విరాజ్ నో అని చెప్పడం వలన వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూస్తూ, అయితే వెళ్ళు, నేను ఏం చెప్పినా కూడా నువ్వు వినవు, కానీ తమరు దయచేయండి అని కొంచెం కోపంగా అనగానే విరాజ్ లేచి వెళ్దామా వసు అని అంటాడు. వసు చిన్నగా తలూపగానే, సరే విక్రమ్, ఇంకా మేము స్టార్ట్ అవుతాము, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయని చెప్పి విరాజ్ వసుని తీసుకుని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. విరాజ్ వసు వెళ్ళిపోయిన తర్వాత వైష్ణవి డల్గా ఉండడం చూసి, వైషు ఏంటిది చిన్నపిల్లలాగా అని విక్రమ్ అంటుంటే, చూడు విక్కీ, ఇక్కడే ఉండమంటే నో అని అంటున్నాడు, కనీసం మనతో పాటు బయటికి రమ్మని చెప్తుంటే అప్పుడు కూడా నో అని చెప్పాడు అని వైష్ణవి అనగానే, తను నో అని చెప్పడానికి కారణం నేనే వైషు, నీతో టైం స్పెండ్ చేయాలని నేనే విరాజ్కి చెప్పాను, అందుకే తను నీకు నో అని చెప్పాడు అని వైష్ణవితో అనగానే వెంటనే వైష్ణవి విక్రమ్ వైపు చూసి, అదేంటి ఎందుకలా చెప్పావు అని అర్థం కాక అడుగుతుంది. ఎందుకంటే నా భార్యతో నేను ఒంటరిగా టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నాను, మార్నింగు ఏదో మాటల్లో వచ్చినప్పుడు నిన్ను బయటకు తీసుకువెళ్తానని తనకి చెప్పాను, అందుకే తను నో అని చెప్పాడు అని అనగానే, అవునా, అదేదో ముందే నాకు చెప్పొచ్చు కదా, అప్పుడు నేను విరాస్ వాళ్ళని అడిగేదానిని కాదు. ఒకవేళ విరాస్ మర్చిపోయి నేను అడిగిన దానికి సరే అంటే అప్పుడు నేను నిన్ను చాలా బాధ పెట్టిన దాన్ని అయ్యేదానిని. ప్లీజ్ విక్కీ, నువ్వు నాతో టైం స్పెండ్ చేయాలని అనుకున్నప్పుడు నాకు చెప్పు, I'm sorry అని వైష్ణవి అనగానే, ఏ వైషు ఏంటిది చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు, అయినా ఇప్పుడు విరాస్ వాళ్ళు రావడం లేదు కదా, నువ్వేమీ నన్ను బాధ పెట్టలేదు సరేనా అని విక్రమ్ వైష్ణవి కన్నీళ్ళని తుడవగానే, అంటే విరాస్ వసుతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా, మొన్నటి వరకు ఆ అభిగోలే సరిపోయింది, అందుకే అడిగాను. సరే వాళ్ళ గొడవ వదిలేసాయి, అయినా సార్కి నాతో ఒంటరిగా టైం స్పెండ్ చేయాలని ఎందుకు అనిపించింది అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే, అదేం లేదు, సరే మార్నింగ్ నుండి పనుల వలన చాలా అలసిపోయావు, కొంచెం సేపు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ బీచ్కి వెళ్ళి అక్కడి నుండి డిన్నర్ చేసి మూవీకి వెళ్దాం సరేనా అని అనగానే thank you Vicky అని వైష్ణవి చిన్నగా స్మైల్ ఇచ్చి విక్రమ్ని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత వైష్ణవి విక్రమ్ హృదయంపై తలవాల్చి అలాగే కళ్ళు మూసుకుని, నాకు చాలా హ్యాపీగా ఉంది విక్కీ, అన్నయ్య ఇంత త్వరగా తన్వీని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడని అనుకోలేదు. అలాగే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరూ లేకుండా పెళ్లి చేసుకుంటున్నానని చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు అందరి సమక్షంలో, ముఖ్యంగా అన్నయ్య మరియు విరాస్ వాళ్ళ కళ్ళెదురుగా నువ్వు నా మెడలో తాళి కడుతుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. అలాగే అత్తయ్య మావయ్య కూడా వాళ్ళిద్దరూ కూడా నీ పెళ్లిని చూడనందుకు చాలా బాధపడ్డారు. ఇప్పుడు వాళ్ళ బాధ కూడా తీరిపోతుంది. ఇంకా తన్వి చాలా మంచిది, అన్నయ్యని బాగా చూసుకుంటుంది. ఇంకా విరాస్ వసుధార ఇద్దరు ఒకరినొకరు ప్రాణంగా ఇష్టపడుతున్నారు. వాళ్ళిద్దరికీ కూడా త్వరలో పెళ్లి జరగబోతుంది. అలాగే తరుణ్ అన్నయ్యకి ప్రియాకి, సంతోష్ నిత్యకి ఎంత హ్యాపీగా ఉందో తెలుసా విక్కీ, నిజంగా ఇప్పుడే పెళ్లి కల వచ్చేసినట్టు అనిపిస్తుంది అందరి ముఖాల్లో అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే విక్రమ్ మాత్రం రేపు వైష్ణవికి చెప్పేదాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. విక్కీ నేను ఇంత మాట్లాడుతుంటే నువ్వేంటి అలా సైలెంట్గా ఉన్నావు అని వైష్ణవి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూసి అడగగానే, అదేమీ లేదు, నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు కదా, మధ్యలో డిస్టర్బ్ చేయడం ఎందుకని ఏమీ మాట్లాడలేదు. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఆ హ్యాపీనెస్ ఇలాగే ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది అని అనగానే, ఇలాగే ఉంటే బాగుండటం ఏంటి, ఇలాగే ఉంటుంది అని వైష్ణవి అనగానే చూద్దాం అని చిన్నగా అంటాడు విక్రమ్.
ఏంటి విక్కీ నువ్వు అప్పుడప్పుడు నాకు కొంచెం కూడా అర్థం కావు. నేను ఎంత హ్యాపీగా మాట్లాడుతుంటే నువ్వేమో డల్గా ఉన్నావు. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, సడన్గా ఎందుకు డల్ అయ్యావు అని వైష్ణవి అడగగానే, అదేమీ లేదు పడుకో వైషు, మళ్ళీ ఈవినింగ్ బీచ్కి వెళ్ళాలి కదా అని విక్రమ్ అనగానే వైష్ణవి మనసులోనే ఎందుకు విక్కీ ఇలా డల్గా ఉంటున్నాడు, నైట్ కూడా చాలా స్ట్రెస్లో ఉన్నాను అని చెప్పాడు, ఇప్పుడు కూడా డల్గా ఉన్నాడు, ఏమైందో అర్థం కావడం లేదు. ఈవినింగ్ బీచ్కి వెళ్ళిన తర్వాత తప్పకుండా విక్కీని అడగాలి అని వైష్ణవి మనసులో అనుకుని విక్రమ్ చుట్టూ చేతులు వేసి అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వైష్ణవి పడుకున్న తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూసి, నువ్వేమో అందరి పెళ్ళిళ్ళ గురించి హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, అలాగే నీకు నాకు జరగబోయే పెళ్లి గురించి చాలా ఊహించుకుంటున్నావు. నేనేమో రేపు నీకు నిజం తెలిసిన తర్వాత అసలు ఈ పెళ్ళి ఎక్కడ క్యాన్సిల్ చేసేస్తావేమోనని భయం వేస్తుంది. ఏమీ అర్థం కావడం లేదు. ఏదేమైనా ఇంకా నీ దగ్గర నిజం దాయడం మంచిది కాదు. రెండోసారి కూడా నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు వైషు. ఈసారి నిన్ను పెళ్లి చేసుకుంటే అది నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే నీ మెడలో తాళి కడతాను. ఒకసారి నీకు నిజం చెప్పకుండా నీ మెడలో తాళి కట్టినందుకు ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నాను. రెండోసారి కూడా ఆ తప్పు అస్సలు చేయను. ఏదేమైనా నీకు నిజం చెప్పి నీ మనసులో మళ్ళీ నేను ప్లేస్ సంపాదించి అప్పుడే నిన్ను పెళ్లి చేసుకుంటాను వైషు. ఫస్ట్ టైం చాలా ఈజీగా నీ ప్రేమని పొందగలిగాను, కానీ ఈసారి మాత్రం తప్పకుండా నేను చాలా ఫైట్ చేయాల్సి వస్తుంది నీ మనసుని గెలుచుకోవడానికి. కానీ తప్పకుండా ప్రయత్నిస్తాను, చివరి వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. నువ్వెప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తావో, ఎప్పుడు నన్ను మళ్ళీ నీ మనసులోకి రాణిస్తావో అప్పటి వరకు ఈ విక్రమ్ నీ కోసం వెయిట్ చేస్తూనే ఉంటాడు. నీ మనసుని మళ్ళీ గెలుచుకుని నీ పూర్తి ఇష్టంతోనే నీ మెడలో తాళి కట్టి నిన్ను మళ్ళీ నా భార్యని చేసుకుంటాను అని విక్రమ్ గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు. వైష్ణవికి నిజం తెలిసిన తర్వాత ఒక 2-3 ఎపిసోడ్స్ ఎమోషనల్గా ఉంటాయి, కానీ తర్వాత నుండి Vaishnavi Vikram Tom and Jerry fight మొదలవుతుంది. చాలామంది వైష్ణవి విక్రమ్ని చాలా మిస్ అయ్యారు కదా. ఇంకా వైష్ణవికి నిజం తెలిసిన తర్వాత నుండి వాళ్ళవే ఎక్కువ వస్తాయి. వైష్ణవి కోపం, విక్రమ్ అల్లరి, వైష్ణవిని ఏడిపించడం చాలా సరదాగా ఉంటుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.